Hi friends, welcome to my channel Chums Creations. నేను అరుణాచలంలో టెంపుల్కి విజిట్ చేసి కొంచెం ఇలా ముందుకు వస్తుంటే నాకు ఈ రోడ్డు మీద విగ్రహం కనిపించిందండి.
Vizag, AP, Visakhapatnam, Andhra Pradesh.
ఏంటా అనేది చూస్తే మీరు గుర్తుపట్టారా ఈయన్ని? ఈయనే Swami Nityananda గారు.
Inside house is there, his house.
మన ఇండియాలో the most ఒకప్పుడు చాలా కాంట్రవర్షియల్ స్వామీజీ ఆయన.
Acha, he was born here.
ఆయన ప్రస్తుతం ఇప్పుడు ఇండియాలో ఉండట్లేదు. కైలాస అనే ఒక ప్లేస్లో, ఒక ఐలాండ్లో ఆయన ఉంటున్నారు.
A house is there inside.
అక్కడే ఈయన భక్తులు వాళ్ళందరూ కూడాను అక్కడ ఉంటున్నారు.
Okay.
ఇది ఆయన యాన్సిస్ట్రల్ హోమ్ అంట. నాకు భలే విచిత్రంగా కనిపించింది. సో ఇక్కడ ఈవిడ అడిగా నేను, ఏంటండి ఇది అంటే ఆవిడ చెప్తున్నారు, ఇది నిత్యానంద గారు పుట్టిన ఇల్లు అంటే. ఇక్కడ రాసుంది శ్రీ నిత్యానందాస్ యాన్సిస్ట్రల్ హోమ్ అని. అంతేకాకుండా ఇక్కడ రోజు నిత్య అన్నదానం అవుతుందట. మార్నింగ్ 7 నుంచి నైట్ 9 వరకు ప్రతిరోజు ఇక్కడ అన్నదానం కూడా చేస్తారట. వాళ్ళ ఆర్గనైజేషన్ అదేనండి కైలాస. ఆ వెబ్సైట్కి వెళ్ళి ఆవిడ చెక్ చేయమన్నారు. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం like, share and subscribe to my channel.